అడవిలో చిన్ను, మిన్ను అనే రెండు కోతులు ఉండేవి. వాళ్ల తల్లిదండ్రులు ఒక్కసారిగా అనారోగ్యంతో పడిపోయారు. తినడానికి ఆహారం లేదు, మందులు అవసరం. చిన్ను మిన్నుని చూసి అన్నాడు, మన వాళ్లకోసం ఏదో చెయ్యాలి. మిన్ను అంగీకరించాడు. అప్పుడు చిన్ను గ్రామానికి వెళ్ళి మ్యాజిక్ ప్రదర్శనలు ప్రారంభించాడు. చెట్ల పువ్వులను అదృశ్యం చేసి చూపిస్తే పిల్లలు ఆనందంతో కేరింతలు కొట్టారు. మిన్ను జిమ్నాస్టిక్స్ చేసి గాల్లో తిరుగుతూ ప్రజలను ఆశ్చర్యపరిచాడు. వీరి ప్రదర్శనలు చూసి గ్రామస్తులు సంతోషంగా డబ్బులు, పండ్లు, ఆహారం ఇచ్చారు. వాళ్లు సంపాదించిన వాటిని వెంటనే ఇంటికి తీసుకెళ్లి తమ అనారోగ్య తల్లిదండ్రులకు ఇచ్చారు. మందులు తినగానే, ఆహారం తినగానే వారు ఆరోగ్యంగా మారారు. ఆ తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుని అన్నారు, బిడ్డలు, మీ కష్టం, మీ ప్రేమే మాకు నిజమైన ఔషధం.
That my finding to get music.
Chinnu మిన్ను తెలుసుకున్నారు, స్నేహం, కష్టం, ప్రేమ ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు.